పల్నాడు జిల్లా రెంటపాళ్లలో జగన్ పర్యటనలో నిబంధనల ఉల్లంఘనపై పోలీసులు కేసులు నమోదు చేశారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించారంటూ అంబటి రాంబాబు, నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి సహా మరికొందరు వైసీపీ నేతలపైన కేసులు పెట్టారు. జగన్ పర్యటనలో వివాదాస్పద ప్లకార్డులు ప్రదర్శించిన వైసీపీ కార్యకర్త రవితేజను అరెస్టు చేసి నకరికల్లు పోలీస్ స్టేషన్కు తరలించారు.
పల్నాడు జిల్లా రెంటపాళ్ల జగన్ పర్యటనలో వివాదాస్పద ప్లకార్డులు ప్రదర్శించిన రవితేజను పోలీసులు అరెస్టు చేశారు. బుధవారం రెంటపాళ్లలో జగన్ పర్యటన సందర్భంగా నిబంధనలు అతిక్రమిస్తూ పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు ర్యాలీలో పాల్గొన్నాయి. ప్రజల్ని భయపెట్టేలా వైసీపీ కార్యకర్తలు బల ప్రదర్శన చేశారు. కొందరు వైసీపీ కార్యకర్తలు ఉద్రిక్తతలు రెచ్చగొట్టేలా ప్లకార్డులు ప్రదర్శించారు. వైసీపీ శ్రేణుల వ్యవహార శైలిపై సత్తెనపల్లి టీడీపీ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఎనభై ఎనిమిది తాళ్లూరు గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త రవితేజను అరెస్టు చేసి నకరికల్లు పోలీస్ స్టేషన్కు తరలించారు. జగన్ పర్యటన సందర్భంగా కంటెపూడిలో పోలీసులతో వాగ్వాదానికి దిగిన అంబటి రాంబాబు పైన కేసు నమోదైంది. జగన్ వాహన శ్రేణితో కలిసి ముందుకెళ్తామంటూ అంబటి పట్టుబట్టారు. నిబంధనలకు విరుద్ధమని, కుదరదని వారించిన పోలీసులను నెట్టేశారు. బారికేడ్లు తోసేశారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించడంతో పాటు దాడి చేశారంటూ అంబటి రాంబాబుపై సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్లో వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. వీటితో పాటు జగన్ రెంటపాళ్ల పర్యటనలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి ప్రజల ఆస్తులకు నష్టం కలిగించారనే ఫిర్యాదులపై పలువురు వైసీపీ నేతలపై కేసులు నమోదయ్యాయి. శాంతి భద్రతలకు విఘాతం కలిగించారంటూ సత్తెనపల్లి వైసీపీ ఇన్ఛార్జి గజ్జల సుధీర్ భార్గవరెడ్డి, నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో పాటు మరికొందరిపైన సత్తెనపల్లి పట్టణ పోలీసులు కేసులు పెట్టారు.